దేము ఎందుకు వచ్చిందో అని ఎరిగిన వాడి దాసుడు దాసుడు దేము ఎందుకు వచ్చిందో అని ఎరిగిన వాడి దాసుడు ఏమి తెలియక తెలియక హాయిగా తిని నిద్రించిన వాడి నీతుడు. మన దేహం ఎందుకోసానికి వచ్చింది? మరి ఏం కారణం కోసానికి వచ్చింది? ఇంత చక్కని మానవ జన్మము మనకెందుకోసానికి వచ్చింది? దీని మీద చింతన ఎవడైతే చేస్తాడో ఆడే దాసుడు, దేవునికి దాసుడు. ఇక హాయిగా ఏమో మనకేమో వచ్చింది జన్మం వచ్చింది, హాయిగా తినాలి, పండాలి, పోవాలి. అరే పశువులు కూడా తింటున్నాయి, కంటున్నాయి. మరి నీకు ఆ పశువులలో ఏం తేడా ఉన్నట్ల?
ఏం తేడా లేదు. తిండి సంఘం
అవు, ఆ పశువులలో తిండి నిద్ర కనులు ఉన్నాయి. ఇక మనిషి కూడా తిండి నిద్ర కనులు అన్నప్పుడు పశువులలో ఉండి మరి అది కాదు అంటూ మానవ జన్మం ఉద్దేశమే పరమాత్మ ప్రాప్తి చేసుకొని మోక్షం పొందుకున్నందుకు దానికోసానికి మనకు మానవ జన్మ.
పశువుల కంటే.
ఈ జన్మ దాటిపోయిందంటే మన ఎనభై నాలుగు జన్మాలు ఎత్తి ఎత్తి చివరికి ఎప్పుడు వస్తావో మానవ జన్మము, చివరికి ఎప్పుడు వస్తావో మానవ జన్మకు. ఇప్పుడు వచ్చే సమయం ఇప్పుడు ఏమైనా చేసుకో, ఈ సమయం పోతే మరి రాదిగా. ఇట్లనేనట ఒక భక్తురాలు ఉండే. భక్తురాలు అంటే ఉపదేశం కాలే కానీ దాన ధర్మాలు సాధులు సంతులు అంటే ఆయనకు మానం సన్మానం చేస్తుండే. ఆ బావి భావికం ఉండే. అయితే నారదుడు ఒకనాడు వచ్చిండు. నారదుడు వచ్చి మా పీటేసింది, కాళ్ళు కడిగింది. కాళ్ళు కడిగి అప్పుడు మరి నారదు నారదుడు అంటాడు, మరి నాకు ఇలా నీళ్ళు చూపలేదు. ఏ నీళ్ళే పాలిస్తాను అంటే పాలిచ్చా, తాగా. మరి నేను అంట చేసిన మరి అంట తిను మరి పర్వాలేదు అనబట్టి అయితే తిన్నా. తిన్నాడు. తిని ఏమంటున్నా కుసుండి ఆ నారదుడు ఏమంటున్నాడు ఆమెకు, అమ్మా అమ్మ అనబట్టని గురువు ఎంత మంచోడు అనబట్టా, నీకెంత చక్కని నీకు ఈ సంస్కారాలు ఇచ్చిండు నీ గురువు ఓళ్ళు కానీ లవే మంచోడు అన్నమాట అన్నది. అప్పుడు అది ఏమ అది ఏమంటది, ఏ నేను మహారాజా గురువుని చేసుకోలేదు చేసుకోలే అన్నప్పుడే ఆయన పోయిండు, అదంతా ఉల్టి చేసుకున్నారు పెరట్ల కిందదంతా ఉల్టి చేసుకున్నారు. హరి హరి ఏమంది ఎంటక గింత పోయింది అనమాట. ఏ లేదనమాట, గురువు లేని ఇంటికాడ మేము నీళ్ళు దాకా దోషం.
గురువు చేయని ఇంటికాడ నేను గురు చేసుకున్నావు అనుకున్నా, నీవి వాతావరణాన్ని నీ భావం చూసి గురుపుత్రులారా అనుకున్నా కానీ నువ్వు గురువు చేసుకోవాలంటే ఆడింటికాడ మేము నీళ్ళు కూడా తాగం. వెళ్ళిపోయా. ఇక అది చిన్న పడిపోయా పాపం. ఇంత చక్కని ఇంత ఆదర సన్మానంతో చేసిందంత వ్యర్థమైపోయా. ఇక దాని నెత్తిలో అదే తిరుగుడు, నేను గురి చేసుకోవాలి. ఇక ఇక గురువు లేనిది మోక్షం లేదు, గురు లేనిది దానికి కిమ్మతే లేదన్నప్పుడు దానికి నెత్తిలో అదే తిరుగుతున్నా, నేను గురు చేసుకోలేగా. అయితే మొగడుండే తాగేటోడు ఉండేగా. పొద్దుకి మొగడు వచ్చిన ఆయా అని మనం గురి చేసుకుందాం అనమాట. ఏ గురు బిడ్డ ఏం లేదు, ఏం గురి చేసుకున్నావు, గురువు ఎంత చేసుకునే లేదు, ఏం లేదు. తప్పుడు మా అదే తిరుగుదానికి మరి రెండో నాడు అదే మరి నువ్వు ఆడో మాట తీస్తున్నావు కానీ నువ్వు నా వెనుక ఇంత అయితే నేను తిరిగి నేను కథమే చేసి పారేస్తా. నువ్వు ఉపదేశం ఉపదేశం అంటున్నావు కదా, నా వెనుక గింత నువ్వు తీసుకుంటువా నేను పొడిచే తలిపి వాడేస్తా. అట్లా ఇట్లా బుద్ధి చుట్టని మొగన్ని కాదు అది నాంతలేడు. అది ముందే తాగేటోడు తినేటోడు అది నాంతలేడు. ఇక ఆఖరికిగా విచారం చేసేగా నెల రెండు నెలలు మూడు నెలలు రోజు అదే దండ పెట్టిందని మరి నాంతలేడు. అయితే మర్ర నాలుగు నెలలకు మర్రయ్యా నాకు వచ్చాను. మరి నారద నారదాను వచ్చి నాకు ఉపదేశం అని ఏం చేస్తావు మరి? కానీ నా నా పానం తీసేది దీనికంటే ముందే ఏం చెప్తాను మరి? అవు నాకు అయ్యేది అవి కానీ గంగల పోయి నా కళ్యాణం నేను చేసుకుని వెళ్తున్నా, నాకు ముందరితేనే అవసరం. మా తానం పానం తీస్తాడు కదా, తీయని ఆయన చేతిలో పోయిందంత పుణ్యమేది ఇది అనమాట. ఉపదేశం ఏంటి? అప్పుడు ఉపదేశం ఇచ్చా ఆమెకు. ఉపదేశం ఇచ్చిండు, ఆయన వెళ్ళిపోయిండు. మంత్రం ఏదో ధ్యానం ఏదో చెప్పించిండు, ఆయన వెళ్ళిపోయిండు. ఇక పొద్దుకి ఇది తలుపులు వేసింది, లోపల రామ రామ ఎక్కుతారు బుర్ర గుట్ట పట్టుకొని రామ రామ అనుకుంటా కూర్చున్నది. ఆడొచ్చి చూసా, అరే ఏమైనా ఏ కొట్లు కారుతున్నారు వచ్చా తాగచ్చు. నువ్వేం అయినాను అయినా నువ్వు ఏమన్నాను, నేనైనా నాకు బుద్ధి ఉందా, నాకు అయి అయ్యేట్టుంటే అయిపోయా. నువ్వు కా నువ్వు కాదు.
నేనాయన ఏం ఏం చేస్తాడు అడిగా పోయి గంగలో పోయాను బట్టి నాకు తిండి పెట్టి తిండి పెట్టా. తిండి పెట్టింది. తిండి తట్లు కట్టి మూలకి పెట్టించా. తట్లు ఆయన తట్లు ఆయన పండేటి బొంతలు అవన్నీ ఒక కాయ పెట్టించింది. దీని అలా కలుపుతలేదు ఇక.
పక్కన పెట్టి.
అక్కడికి ఇక దూరంకి వెళ్ళి అడ్డం చేస్తున్నది, ముట్టడానికి రాదు. ఇక ఆరు పరిచయం అయింది. ఏమయ్యా కథలు బట్టి ఇక నాకు మన పర్దలోని మేరంగా మాదిగోని మేరంగా నాకు దూరంకి వెళ్ళి నీళ్ళు నీళ్ళు వస్తున్నది, అంట చేస్తున్నది, నా తట్టు అది మూలకే పెట్టిస్తున్నది. ఇది ఏమన్నా నాకు కిమ్మత్ లేకుండా అయిపోయింది అని బట్టి నువ్వేమన్నాను, నేను నా గురు చెప్పిన విధంగా నేను నడిచేటోడు. నీకేమన్నా తుట్టుంటేనే చెప్పు. ఇట్లనే అయిపోయా, పల్లె అయిపోయి, ఇదేం కథ అయిపోయా బట్టి ఎవడన్నా ఎవడన్నా చుట్టమత్తినది ఇక మానం ఉండదు అనబట్టి ఇక మరి దీనికంటే అయింది నయం. ఆయన కొంచెము మెత్తబడిపోయా, ఇక అయింది నయమైన బట్టి మరి కలుపుతానా? అరే తట్లు అలాగే బొంతలు అలాగే అవన్నీ ఇది ఎట్లా అది కుదరదు అనబట్టి అయితే వల్ల కలిసిపోతా. ఇక నేను కూడా ఒకరాలు బట్టి నేను కూడా అవుతా మరి అని అయితేనే మంచిగా మరి నీకు అనర్థాన్ని అంటుండగా కావాలంటే అనర్థాన్ని ఎందుకునే రాని మరి నాతో నారదుడు వచ్చినాడు చేస్తా. అదొకనాడు నారదుడు వచ్చా. ఆ నారద మా నారద మరి మా భర్త అయితే అంటున్నాడు. అవి మంచిగానే మరి దూరతోనైతే ఇంకా మంచిగానే కదా మరి పడవడిగా నువ్వు అవుతావా? అవుతాను. పో మరి గంగ పోయి బిందె బిందె నీళ్ళు తీసుకురా, స్నానం చేసి తడి బట్టతోని బిందె నీళ్ళు తీసుకొని రా. ఇక వెళ్ళా బిందె తీసుకొని. ఇక పొంగ పొంగ బామ్మల ఆడకట్టు తగులుతాయి. గంగకు గంగకు పోయే తోల బామ్మల ఆడకట్లే ఉంటాయి. అయితే ఆడని బట్టి ఎన్నడీడు గంగకు నీళ్ళు జ్ఞానులు ఇలా బిందె పట్టుకొని పోతున్న వాళ్ళకు క్రమ విచిత్రం అనిపోయా. ఎన్నడూ గంగకు స్నానం చేయలే, ఎన్నడూ బిందె పట్టుకొని పోలే, ఇట్లెట్లా పోతున్న వాళ్ళకి విచిత్రం అని ఏమైందిరా ఇట్లెట్లను బిందె పట్టుకొని గంగకు పోతున్నావు, ఏం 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 పడింది? లేదంటే నీ ఉపదేశం అవుతుంది అనబట్టి. ఆరే ఆరే అనబట్టి ఇలా ఇంత ఖరాబ్ దేవతము, ఈ ఖరాబ్ దేవతలో ఓళ్ళింటికి ఉపదేశం ఇస్తున్నారు. ఇప్పుడు నువ్వు ఉపదేశం తీసుకున్నా కానీ నీకు నరకమే ఉన్నది. ఇక అని సోవిడ ఊదిచ్చాలి. ఇక అరే ఇలా ఇలా యమగండున్నది, దేవత మంచిగా లేదు, ఇక ఓళ్ళు నీకు ఉపదేశం ఇస్తున్నారు అంటే అందిగా వీరాడికి నడాలికి వెళ్ళి వాపదచ్చ వాపదచ్చ ఇంటికి వాపదచ్చ ఏమైనా ఏ నేను ఎలగాలి ఎప్పుడైనా అయితే కానీ ఎలగాలి నాని బుద్ధి మరి. అవు నేను జబర్దస్త్ చేస్తలే, నువ్వు అయితే అనుకో అన్న. ఏ ఎలా దేవత మంచిగా లేదా బాంబులు అన్నలు మరి ఎప్పుడన్నా మరి నేనే పోతున్నా అని వెళ్ళిపోయాను. పోగా ఏదైనా టైం వచ్చినప్పుడు ఆ టైంలోనే వస్తుంది. మరో టైం పోయినాక ఆ టైం వస్తుందో రాదు, అది నమ్మకం లేదు. ఇక ఏదైతే టైం వచ్చిందో అదే పక్క అవుతుంది, మళ్ళా టైం వస్తుందో లేదో వాళ్ళకు తెలియదు. అయితే అది కాంగా కాంగా ఏడాది రెండేళ్ళు ఐదేళ్ళు పదేళ్ళు ఏటైపోయింది. ఆఖరికి ఒకనాడిగా పెళ్ళం చచ్చిపోయింది. పెళ్ళం చచ్చిపోయింది. పెళ్ళం చచ్చిపోయినాక ఆరు నె ఆరు నెలలకు ఐదు ఐదు నెలలకు మొగడు చచ్చిపోయింది. అంటే పెళ్ళం చచ్చిపోయి రాజింటి కాడ పుట్టింది. రాజింటి కాడ ఈడు ఆ రాజింటి కాడ ఏ ఒక ఏనుగు అయి పుట్టిండు. ఈ మొగడు ఉండే కదా, ఈడు ఏనుగు అయి పుట్టిండు. అది బాయేమో రాజు బిడ్డ అయి పుట్టింది. అయితే బిడ్డ మంచిగా పెద్దగా అయింది, అలా లగ్గం గిట్ట తయారైంది, లగ్గము అయిపోయింది. అప్పుడు ఆ రాజు పతార్థిగా అంటుండే, ఏదైతే మంచిగా ఏ ఏనుగున్నదో ఎత్తు అందము అదే ఏనుగు పట్టుకరా అంటే ఈవిడ అయినా ఏనుగే ఉండే అలా అని కొట్టాలి ఈయన మొగండి. అయితే దాన్ని సదాయిలు దాని మీద మొగడు పెళ్ళం ఇద్దరు, పెళ్ళం కూర్చుంది, అది బిడ్డ రాజు బిడ్డ దాని మీద కూర్చుండి పోతున్నారు. పోంగా పోంగా అప్పుడు దానికి గుర్తయింది ఆ ఏనుక్కు, హరే అనవట్య వెనక జన్మంలో నా పిల్లము నా ఎన్ని మీద కూర్చున్నది అంటే ఆయనకి మంచిగా అనిపించారు. వెనక జన్మంది యాదొచ్చింది, నా పిల్లము వెనక జన్మం నా పిల్లము, నేను దాని ఇది రాజింటి కాడ పుట్టిన దాని మాట అయినాక నేను ఏనుగై పుట్టినా అని గడగడ గడగడ ఏడుతుండే.
అప్పుడు మంది అందరు చూస్తున్నారు, ఏమైంది వెనక్కు ఏడుస్తున్నా ఏమైంది? అప్పుడు అది రాజు బిడ్డ కూడా చూసి ఏ గడగడ కళ్ళ వెళ్ళి నీళ్ళు కడుతుంటే దానికి అప్పుడు దాన్ని వెనక జన్మ మీ వచ్చింది. అరే నా మొగడు, అరే నా మొగడు అని దానికి ఖ్యాలొచ్చింది. అప్పుడు అంటున్నది ఇక ఇక ఏం లేదు ఏడుగా ఏడ్చేతే పని చేయిగా. ఇప్పుడు ఇలా లేదు, ఇప్పుడు ఏమి ఇలా ఉన్నదిగా ఏడ్చేది. అందుకు మనకు మానవ జన్మం వచ్చినప్పుడు దీన్ని సాధించుకునేది మనకు బాధ్యత. ఈ జన్మ వెళ్ళిపోయిందంటే మర్రా ఎప్పుడు వస్తుందో దాన్ని తెలియదు.